నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని కృష్ణవేణి పాఠశాల విద్యార్థుల ఎస్ఎస్సిలో ప్రభంజనం సృష్టించారు. తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాలలో కృష్ణవేణి పాఠశాల విద్యార్థులు విజయభేరిని మోగించారు. మొదటి స్థానాన్ని కే జెస్సికా 546 మార్క్స్ తో, రెండవ స్థానాన్ని సుమయ్య తహరిన్ 535 మార్క్స్ తో, మూడో స్థానాన్ని కార్తీక్ 526 మార్క్స్ తో, నాలుగో స్థానాన్ని Samreen Mehreen 525 మార్క్స్ తో, ఐదో స్థానాన్ని నితిన్ రాథోడ్ 524 మార్కులతో, 518 వర్షిత, 508 రిషిష్ కుమార్, 507 వీరేందర్, కుమావత్ ప్రిన్సిపాల్ సోమేశ్ రాథోడ్ ఉపాధ్యాయులకు, విద్యార్థిని తల్లిదండ్రులకు ఒక బహుమతిని అందించారు. ఇట్టి కార్యక్రమంలో కృష్ణవేణి పాఠశాల చైర్మన్ రాజు, సంఘాని పిలుపు మేరకు పాఠశాల ప్రిన్సిపల్ సోమేశ్ రాథోడ్ విద్యార్థులను సన్మానించి అభినందించడం, వైస్ ప్రిన్సిపాల్ వాణి, ఉపాధ్యాయ బృందం పాల్గొనడం జరిగింది. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
అయ్యో, పడిపోయింది.
అందరికీ నమస్కారం. నా పేరు నితిన్. నేను కృష్ణవేణి టాలెంట్ స్కూల్ నుంచి. నాకు 524 మార్క్స్ వచ్చినాయి 10thలో. నేను చాలా హార్డ్ వర్క్ చేసిన. ఇంకా మా టీచర్ సపోర్ట్స్, మా సార్ సపోర్ట్స్ చాలా ఇచ్చారు. ఇంకా మా ఫ్యామిలీ సపోర్ట్స్ కూడా చాలా ఇచ్చారు. ఎవ్రీ నైట్ టైం వాళ్ళు నాకు చదివిస్తుండే. ఇంకా మార్నింగ్ 5కి మా టీచర్ లేపి చదివిస్తుండే. ఇంకా మా సార్ బిట్ట మాకు చాలా కేర్ ఇచ్చారు. ప్రతి దాంట్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ మాకు క్లియర్గా డౌట్ చెప్పుకుంటా అంత చెప్తుండే. నేను స్పెషల్గా మా సార్ ఇంకా మా మ్యామ్ వైస్ ప్రిన్సిపల్కి thank you చెప్పాలనుకుంటున్నాను. Thank you.
నాకు 526 మార్కులు రావడానికి కారణం మా ప్రిన్సిపల్ సార్ మరియు వైస్ ప్రిన్సిపల్ సార్ గారు. ఎన్నో సారు మా కోసం పొద్దున్న లేచి లేచి వచ్చి మా కోసం చదువు చెప్పి అదేదో ఏం రాశారో సాయంత్రం మళ్ళీ అది రాయమంటుండే. Thank you for thank you.
Thank you, chairman sir. Okay, right, okay.
Thank you.
Thank you, KTS.
Thank you, KTS. Thank you, Zonal Manager sir. Thank you, Raju Singhani sir. And thank you for our dear teachers and our honorable principal sir, Somesh Rathod sir.
This is from KTS family.
Lovely. This is from family.
KTS
Thank you, Raju sir garu.
ఒక థమ్స్ అప్ పెట్టేసి.
A very good evening, all my dear students and parents. Myself, Somesh Rathod, the principal of Krishnaveni Talent School, Sangareddy. Happy to inform you that We score good marks in the 10th result. 546 the first rank, Jessica, and 535 the second rank, Sumaya, and nearly 7 members out of 28, 7 members got above 500 marks, and nearly 20 students 400 marks above. So thanks to my dear students, they stand on their words, and thanks to all the parents, those who are support me a lot, and thanks to my dear teachers, they struggle a lot for this success, and especially thanks to zonal manager and my central team and honorable chairman Sangani Raju sir. They forwarded each and every paper, practice paper, they monitoring every day what are the today's marks and what is the weak marks and what is that subject wise marks. So once again thanks to my dear childrens and parents and teacher, especially thanks to the class teacher and vice principal Vani Madam Garu. She struggled a lot for this getting good marks. Behind of this the student hard work, one of the reason is the teacher. Every day she take care about their studies, and she early morning she called to the student and she get that information, they wake up or not, and they are what they are studying in the morning and what they are studying in the evening. Every day she will take care about their studies. Once again thank you. And ముఖ్యంగా ఒక విషయం చెప్పాలండి సంగారెడ్డి పట్టణ ప్రజలకు. ఈరోజు మేము ఇంత స్ట్రగుల్లో కూడా, ఇంత ఇబ్బందుల్లో కూడా, ఇంత కష్టాల్లో కూడా మంచి మార్క్స్ తీసుకొచ్చి చూపించినారంటే దాంట్లో పిల్లల సపోర్ట్ అండ్ పిల్లలు మా మీద పెట్టుకున్న నమ్మకం అండ్ టీచర్లు పిల్లల మీద పెట్టుకున్న నమ్మకం అండ్ సెంట్రల్ ఆఫీస్ మా మీద పెట్టుకున్న నమ్మకం ఈరోజు మేము రుజువు చేసి చూపించాము. మంచి మార్క్స్తో సంగారెడ్డి పట్టణ ప్రజల్లో, పట్టణంలో మంచి మార్క్స్తో ఒక మంచి పిలుపునివ్వడంతో పాటు ఇంకోటి, మేము ఖచ్చితంగా కష్టపడితే సాధించింది ఏమీ లేదు అని పిల్లలు రుజువు చేయించినారు. Thank you Jessica and Sumayya and Samreen and Karthik and Nitin and Virender. So వీరందరూ కృషితోని ఈరోజు మా పాఠశాల పేరుని ఈ సంగారెడ్డిలో చాటి చెప్పినందుకు వీళ్ళందరికీ, మరి వీళ్ళ తరపున మార్క్స్ తెచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు పేరెంట్స్కి అండ్ వీళ్ళ మార్క్స్లో ప్రధాన పాత్రను పోషించిన వాణి మేడంకు, మరి టీచర్లందరికీ, మరియు మా సెంట్రల్ టీమ్కి, చైర్మన్ సంగాని రాజు సార్ గారికి నిజంగా నిజంగా నేను శిరస వహించి వాళ్ళని అభినందనలు తెలుపుతున్నా, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ధన్యవాదాలండి. Thank you very much.